Hi friends, welcome back to Katya Kitchen. అందరూ బాగున్నారండి? మేము కూడా బాగున్నామండి. మనకి గోదావరి నుంచి అండి పెన్నా నదికి వచ్చేసినాయండి చేపలు, పులస చేపలు. ఆ పులస పులుసు పెడుతున్నానండి. చూడండి ఎలా పెట్టాలో చెప్తాను చూడండి. మనకి రాత్రి పంపించారండి. ఇదిగోండి కావాల్సిన పదార్థాలు: పులస చేప, మెంతులు, ఆవాలు, పులుసు పొడి అండి, ఉప్పు, కారము. ఇదిగోండి ఆవకాయ ఊట అండి, ఆవకాయ ఊట, ఆవకాయలో ఉండే ఊట వేసుకోవాలి. ఇదిగోండి చింతపండు, పసుపు, ఉల్లిపాయలు, బెండకాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, పులస అండి. ఇదిగోండి కొంచెం ముందుగా మెంతులు వేస్తున్నానండి. మెంతులు, ఆవాలు వేస్తున్నానండి. ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి. ఇలా మట్టి ముకుట్లో చేసుకుంటే చాలా బాగుంటుందండి. దీంట్లో కొంచెం ఉప్పు వేస్తానండి, తొందరగా మగ్గుతాయి. పులస వండుకున్న తర్వాత మూడు రోజుల తర్వాత తిన్నా కూడా టేస్ట్ ఒక్కొక్క రోజుకి ఒక రకమైన టేస్ట్ వస్తుందండి. ఇదిగోండి మా చిన్నోడు వచ్చాడండి, మా చిన్న అబ్బాయి ఇప్పుడే వచ్చాడు, ఇప్పుడే వచ్చాడండి.
అమ్మా ఏ ఏ-
ఏం వండుతున్నావు అని అడుగుతున్నాడండి.
ఏం చేస్తున్నావు అమ్మా?
ఏం చేయట్లేదు నాన్న, రాజమండ్రి నుంచి వదినోళ్ళు పులస పంపించారు, అది వండుతున్నాను నాన్న. రాత్రి వెళ్ళి ఆర్టీసీకి వెళ్ళి తీసుకొచ్చాను, ఇప్పుడు అది వండుతున్నాను, పులుసు పెడుతున్నాను నాన్న. అదిగో పులస తెచ్చారు, ఆ పులుసు పెడుతున్నాను.
ఏందమ్మా పులుసు అంటే ఆ సీతమ్మ సినిమాల చెట్లో వాళ్ళ బామ్మని నిన్ను చంపేసి నీకు ఇష్టమైన భోజనాలు ఎట్టేస్తానంట.
ఆ అది ఆస్తులు అమ్ముకున్నా పులస పులుసు పెట్టలేరు నాన్న.
ఆ, అదేనమ్మా.
అన్ని పులసలు పెట్టాలంటే ఆస్తులన్నీ అమ్ముకోవాలి. అందుకని చెప్పి అప్పట్లో దొరికే తక్కువలో ఇప్పుడు ఒక పులస కొనుక్కోవాలంటే కేజీన్నర, కేజీ పులస కొనుక్కోవాలంటే పద్దెనిమిది వేలు, పదిహేను వేలు, ఇరవై వేలు. ఇప్పుడు మనకు పంపించిన పులస పన్నెండు వేలు అంట.
అమ్మా అసలు ఆ పులసకి అంత డిమాండ్ ఎందుకు వచ్చిందమ్మా?
అది సముద్రంలో నుంచి మన గోదావరి నీళ్ళలోకి ఎదురొస్తుంది నాన్న పిల్లలు పెట్టడానికని.
ఆ, ఉమ్, ఉమ్.
ఆ ఎదురు వచ్చినప్పుడు దాన్నే ఎలసని పులస అవుతుంది, దాని టేస్ట్ వేరు ఉంటది.
మొన్న మొన్నగా టీవీలో చూశాను, పద్దెనిమిది వేలు అంట కేజీ.
అవును, యాభై యాభై వేలు కూడా ఏలంపాట్లో మొన్న రెండు కేజీలు దొరికింది.
పద్దెనిమిది వేలు. ఓయమ్మా.
ఆ కొత్తలో రోజుకు రెండు మూడు పడుతున్నాయి. నిన్న రెండు బండి అంట మనకు ఒకటి పంపించాడు. నిన్న పొద్దున్న ఏడు గంటలకు పెడితే రాత్రి పది గంటలకు వచ్చింది.
అసలు దానికి ఆ టేస్ట్ అది ఎలా ఉంటుందమ్మా అసలు?
టేస్ట్ ముళ్ళు ఎక్కువ ఉంటాయి కన్నా చాలా పులుసు మాత్రం చాలా బాగుంటది.
ఎందుకనమ్మా దానికి అంత డిమాండా?
అది ఏమో నాన్న, పెద్దల కాలం నుంచి పుస్తులు అమ్ముకునైనా పులసకో తినాలి అని అంటారు. అది మనకు తెలీదు. మా అమ్మమ్మ వాళ్ళు, మా నాన్నమ్మ వాళ్ళు వాళ్ళు తిన్నారంట. మీ మేము కూడా రా కాకినాడలో ఉన్నంతకాలం మన మీ నాన్నకి బాగా వచ్చేవి తినేవాళ్ళం. ఇప్పుడు ఇక్కడికి వచ్చాక ఇదే పులస పంపించింది, వదిన పంపించింది, అదే నేను చేస్తున్నాను నాన్న.
బెండకాయ వేసి పులుసు పెట్టుకోవాలి. అది మామూలుగా వండుకుంటే బాగోదు.
ఆ! మామూలుగా ఏస్తే
ఇగో బెండకాయలు వేసి పులుసు పెట్టుకోవాలి. పెద్ద పెద్ద బెండకాయ ముక్కలు వేసుకోవాలి, చిన్నవి కూడా కాదు, పెద్ద బెండకాయ ముక్కలు వేసుకొని పులుసు పెట్టుకోవాలి.
ఆ!
ఆవకాయ ఊట వేసుకోవాలి.
ఆవకాయ ఊట.
ఆ అవి ఆవకాయ ఊట వేసుకోవాలి.
ఆవకాయ ఊట ఎందుకమ్మా?
ఆవకాయ ఊటేస్తేనే దీనికి టేస్ట్ నాన్న. మామూలు నూనె వేయకూడదు.
ఆ!
నువ్వుల నూనె మనకు దాంట్లో ఉంటది కదా ప- పచ్చడిలో, ఆవకాయ పచ్చడిలో ఆ నూనె ఊట రెండు కలిపి వేసుకుంటే పచ్చడి టేస్ట్ గా ఉంది, నాను పులుసు టేస్ట్ గా ఉంటది.
ఆ! హ్మ్. అంటే ఒక్కొక్క కూరకి ఒక్కొక్క స్పెషాలిటీ ఉంటది.
ఆ అది అవును నాన్న.
ఎలా పడితే అలా చేసినా గాని ఆ టేస్టులు రావన్నమాట.
ఈ ఆ కోనసీమ వంటలు వేరు, నెల్లూరు వంటలు వేరు.
ఆ! అమ్మ నెల్లూరు వంటల్ని పేరు పెట్టేంత ఇది లేదు.
అంత లేదు నాన్న, కాదని నేను అంటలేదు.
ఆ!
అటు అటు ఇక్కడ మనకి నెల్లూరు చేపల పులుసు ఎలాగో అట్లాగా పులస పులుసు అటువైపు అట్లాగా.
ఆ! ఆ! అంత
దేనికది కాంబినేషన్, దానికి దీనికి ఈక్వల్ గా ఉంటాయి, ఉండవని అంటలేదు.
అవునవును.
దానికి దీనికి ఈక్వల్ గా ఉంటాయి. అటేమో పులస పులుసు, ఇటువైపు ఏమో మనకి నెల్లూరు చేపల పులుసు ఫేమస్.
అవునమ్మా.
ఆ మన కూరలు మనకి, అటు కూరలు అటుకి, అటు అటుకు కోనసీమ వాళ్ళు కోనసీమయి, ఇటు నెల్లూరు పెన్నా వాళ్ళు పెన్నాయి.
హ్మ్. హ్మ్.
రెండు బాగానే ఉంటాయి నాన్న. నేను ఆ రెండు వంటలు చేస్తాను. అటు అటు ఆ, అటు అమ్మాయిని, అటు అటు అమ్మాయిని, ఇటు కోడల్ని.
అవునవునమ్మా. నాకెందుకు తెలీదు. ఆ!
అందుకని నెల్లూరు వాళ్ళు కోడల్ని, కోనసీమ వాళ్ళ కూతుర్ని.
ఆ!
అందుకని అవి చేస్తాను నాన్న, అన్ని అలవాటుగాను నేర్చుకున్నాను. ముప్పై ఆ- ముప్పై ఎనిమిది ఏళ్ళు అయింది నెల్లూరు వచ్చి.
ముప్పై ఎనిమిది ఏళ్ళు నెల్లూరుకొచ్చి.
ఆ ముప్పై ఎనిమిది ఏళ్ళు నాన్న నా పెళ్ళయింది.
అయినా మీ చేతిలో ఏదో మాయుందమ్మా. ఆ!
మాయేం లేదు నాన్న, నేర్చుకుంటాను. పెద్దోళ్ళు చెప్పినవన్నీ ఇని చేసి అలా నేర్చుకున్నాను. ఫస్ట్ లో నాకు వంట వచ్చేది కాదు. వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర చూసి నేర్చుకున్న వంటలు ఇవన్నీ.
ఏదో కొంతమంది తింటారు గానీ తినేది అంత ఏదో తినాలా, తిండి మామూలు తినాలి కదా! కాబట్టి తింటుంటారు.
మీ నాన్న భోజనం ప్రియుడు, అందుకని ఆయనకి వంటకాలన్నీ కావాలి వంటలు
ఆహా! ఆయనకి ఎలా ఇష్టం ఉండాలని నేర్చుకొని, ఆయనకిష్టంగా చేసి పెట్టి ఎంతన్నా మీ కాలం భార్యలు భార్యలమ్మా.
చేశాను. అది
ఇప్పుడు ఆ!
అంతే నాన్న, మరి చెయ్యాలి కదా మనకి కాలే.
ఆయన కోసం ఎంత దూరమన్నా ఎళ్తారు.
ఆ, ఆ, చెయ్యాలి కదా.
ఎంత ఇష్టంగానా వండి పెడతారు. ఈ రోజుల్లో అంత కుక్కర్‌లో, డ్రమ్ముల్లో ఏసేస్తున్నారమ్మా.
ఇదిగో ఇప్పుడు ఇది మట్టి కుండలో వండుకుంటేనే టేస్ట్ నాన్న.
<chuckles> అమ్మ.
ఈ చేపల పులుసు మట్టి పాత్రలో వండుకుంటేనే చాలా టేస్ట్ ఉంటది. చూడు దీంట్లో పెట్టిన పులుసు ఎలాగుంటదో, మామూలు దాంట్లో పెట్టిన పులుసు ఎలాగుంటదో.
ఆ! ఆ! హ్మ్.
కుక్కర్లో ఉడకబెట్టిన చికెన్కి మట్టి పాత్రలో వండుకుంటే చికెన్కి చాలా టేస్ట్.
అమ్మ. అనం అమ్మ మన పూర్వీకులంతా మట్టి కుండల్లోనే వండి
మట్టి కుండల్లోనే అన్నం వండుకునేవాళ్ళు, రాగి సంగటి కానీ లేకపోతే అమ్మలు కానీ అన్ని వీటిలోనే కాసేవాళ్ళు.
ఆ!
ఇప్పుడంటే వీటికి మామూలుగా స్టీల్ కుక్కర్లు, స్టీల్ గిన్నెలు.
అమ్మ ఇప్పుడు స్టీలు వాడకూడదంటున్నారు. దేనివల్లమ్మా అది?
సిల్వర్ వాడకూడదు అంటున్నారు నాన్న, స్టీల్ వాడుకోవచ్చు అంటున్నారు.
ఆ! స్టీలు వాడుకోవచ్చు. సిల్వరు
సిల్వర్ వాడకూడదు అంటున్నారు. ఇప్పుడు అన్ని తీసేస్తున్నారు సిల్వర్.
ఎ ఎందువల్లమ్మా?
క్యాన్సర్ వస్తుంది అంటున్నారు దానివల్ల, నల్లగా వస్తుంది కదా, దానివల్ల క్యాన్సర్ వస్తుందట.
క్యాన్సరు. ఆ! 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 హ్మ్.
వాడే కొద్ది నలుపు వస్తున్నాయి సిల్వర్ పాత్రలు.
అవునవునమ్మా.
ఇదివరకు పాత్రలు మిలమిల మెరిసాయి.
అవునమ్మా.
ఇప్పుడేమో నలుపు వస్తున్నాయి, అందువల్ల క్యాన్సర్ వస్తుంది అంటున్నారు.
అవునమ్మా.
అందుకని ఇప్పుడు మట్టి పాత్రలు, ఇత్తడి పాత్రలు, స్టీల్ పాత్రలు వాడుకుంటున్నారు నాన్న.
నా మీ ఫ్రెండ్స్ చెప్పారమ్మా ఇలాగా దీంట్లో వాడబాకండి, దీంట్లో వాడుకోండి అని.
చెప్పాను నాన్న, అందరికీ చెప్పాను నాన్న. నేను దీంట్లో కూడా చెప్పాను ఒకసారి మన ఛానల్లో కూడా స్టీల్ పాత్రలు వాడుకోండి అని చెప్పి చెప్పాను.
ఆ!
ఉన్న వాళ్ళు అయితే ఇత్తడి పాత్రలు వండుకోవాలని చెప్పాను. మన ఛానల్లో చెప్తానే ఉన్నాను నాన్న. అందరూ ఆరోగ్యంగా ఉంటేనే కదా మనకు లైక్లు చేయగలుగుతారు, షేర్ చేయగలుగుతారు, సబ్స్క్రైబర్ చేయగలుగుతారు.
ఆ! అవునమ్మా.
వాళ్ళందరూ బాగుంటే మనం బాగున్నట్టు నాన్న.
అవునమ్మా.
చేస్తున్నాను చూడండి. చూసారా ఎంత టైం పడుతుందో దీంట్లో ఇది వేగేటప్పటికి చాలా టైం పడుతుంది. దీంట్లో వండిన పులుసు వారం రోజులైనా మట్టి కుండలో చెడిపోదండి, తీయకుండా ఉండాలి. ఇదిగో బెండకాయ ముక్కలు వేస్తున్నాను చూడండి, ఎందుకంటే నూనెలో ఏగుతాయి కదా, బెండకాయ ముక్కలు వేస్తున్నాను. జిగురు రాకుండా ఉంటాయి నూనెలో మగ్గించుకుంటే. ఈ పులస చేపలో టమాటా వేయకూడదు. ఈ బెండకాయలు దొరకకపోతే మనం వేసుకోవచ్చండి, ఏంటి సొరకాయ ముక్క వేసుకోవచ్చు. కాసేపు మూత పెడదాం చూడండి.
ఇలాగ ఎన్ని నిమిషాలు ఉండాలమ్మా?
ఇలాగా ఒక పది నిమిషాలు ఉడికితే చాలు. ఇది వేడెక్కిందంటే వెంట వెంటనే అయిపోతుంది పులుసు, అది ఎక్కువ టైం ఉండదు. కారం వేస్తున్నాను, మీరు చూసేసుకోండి, మేము ఎక్కువ తింటాము, కొంచెం చూసేసుకోండి. ఇప్పుడు కలిపేసుకున్నాం ఒకసారి. ఇలాగా బెండకాయలకు ఉప్పు కారం పడుతుంది కదా, ఇలా కలుపుకుందామండి. చింతపండు పులుసు వేస్తున్నాను చూడండి. కారం ఎందుకంటే ముందేసాము, కలర్ వస్తుందండి కూర. చింతపండు పులుసు వేసాక పోస్తే నలుపు వస్తుంది. ఇలాగ వేసుకుంటే చక్కగా వేసుకోవాలి పులుసు. నీళ్ళ నీళ్ళగా వేసుకుంటే అంత టేస్ట్ ఉండదు.
మీరు ఎప్పుడైనా ఇలాగా మట్టి పాత్రలో పులుసు పెట్టుకున్నారా లేదా కామెంట్ రూపంలో తెలియజేయండి. మా అమ్మగారు ఉండేవాళ్ళండి మట్టి పాత్రలో, అందుకని మాకు కూడా అలవాటయింది ఇది. మా నాన్నగారు రాజమండ్రిలో ఉన్నప్పుడు మేము కడియంలో ఉండేవాళ్ళం అండి. నేను కడియంలోనే పుట్టానంట. కడియంలో ఉండేవాళ్ళం. అప్పుడు మా అమ్మగారు మట్టి పాత్రలోనే ఉండేవాళ్ళు. రాత్రులు అంబలి కుండలో కాసేవారు మా అమ్మగారు. అది పొద్దున్నకి పులిసేది, అది అలా పెట్టేవాళ్ళండి మాకు. ఇదిగోండి మూత పెడుతున్నాను, ఒక పొంగు పొంగాక చేప ముక్కలు వేద్దాం. ఇదిగోండి ఇలా మూత పెట్టాను, ఒక పొంగు పొంగాక చేప ముక్కలు వేద్దాం. ఇదిగోండి పులుసు ఉడికిపోయింది, చేప ముక్కలు వేస్తున్నాను చూడండి. దీంట్లో తలకాయ చాలా టేస్ట్గా ఉంటుందండి, ఏది వేస్ట్ అవ్వదండి దీంట్లోది.
పద్దెనిమిది వేలు పెట్టుకుంటే ఇంకేందమ్మా వేస్ట్ అయ్యేది? ఇంకా పద్దెనిమిది వేలు పెట్టుకుంటే
వాళ్ళు చెంకులు తీసేసుకొని మనకిస్తారు. చెంకులు మనకి ఎవరండి, లోపల కళ్ళు ఉంటాయి కదా రెప్పలు, రెప్పలు వాళ్ళే తీసేసుకుంటారు.
చెంకులు అంటే అమ్మా
చూసారా, మట్టి కుండ తొందరగా వేడెక్కి ఎక్కదు, ఎక్కిందంటే అంత తొందరగా అయిపోతుందో చూడండి. ఇదిగోండి, కతే నూనె ఎక్కువ పడుతుందండి దీనికి, ఈ కూరకి.
అమ్మా పులుసు చేపలో నుంచి నూనె నూనె కూడా కారద్దంట కదమ్మా.
నూనె కూడా వస్తుంది నాన్న. ఇదిగో మనం ఆవకాయ నూనె వేస్తున్నాం చూడు, ఆవకాయ ఓటా నూనె కలిపేసుకొని ముందుగానే తీసి పెట్టుకున్నాం కదా. దీనికి ఎంత నూనె వేస్తే అంత టేస్ట్ వస్తుంది. ఇదిగో చూడు, ఒక్క ఉడుకు ఉడకనిద్దాం. ఇప్పుడు పులుసు పొడి వేద్దామమ్మా, చూద్దాం సరిపోయిందో లేదో. సూపర్ అండి, సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇప్పుడు కొంచెం మన నెల్లూరు స్టైల్లో చేపల పులుసు పొడి వేస్తున్నానండి చూడండి. ఇది కూడా వేసి కొత్తతనంగా చూద్దాము. ఏటి వారోళ్ళు అయితే మసాలా వేస్తారండి, నేను అది వేయలేదు. నెల్లూరు చేపల స్టైల్లోనే పులుసు పొడి వేస్తున్నాను చూడండి. కొంచెం వేసుకుందామండి. ఈ ఆవకాయ ఊటకి ఈ చేపల పులుసు పొడికి మతి పోతుందండి.
రండి తిందాం అందరూ. ఒకసారి కామెంట్లోకి రండి.
ఏంటమ్మా కామెంట్లు పెట్టేస్తారు ఏంది అందరికి?
ఆ అందరికీ పెట్టేద్దాము. తిన్నా వాళ్ళు కూడా తినాలి కదా. పులసల పులుసు అంటే ఎలా ఉంది Katya Kitchen లో ఒకసారి తినాలి కదా వాళ్ళు కూడా.
బా ఏందమ్మా స్మెల్ అదిరిపోతుంది.
ఇంకో చక్కగా చూసారా ఎలాగొచ్చిందో, ఇదిగోండి ఎంత చక్కగా ఉందో. మట్టి పాత్రలో చేసుకుంటే ఇలా చక్కగా ఉంటుందండి. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర వేస్తే కొంచెం ఇది కాడలతో వేయాలండి. కొత్తిమీర కాడలతో వేస్తే కొంచెం ఆ జ్యూస్ అంతా దిగుతుంది, బాగుంటుంది. ఇదిగోండి కాడలతో వేస్తున్నాను చూడండి. కాడలు వేసుకోవాలి, కొత్తిమీర కాడలు వేసుకుంటేనే రుచిగా ఉంటుందండి. ఆకుల కన్నా పులుసులోకి ఇది బాగా దిగుతుందండి. మరొకసారి కలుపుకున్నాం. ఒక రెండు నిమిషాలు ఉడికాక ఆపేసుకున్నాం.
ఇంకంతే అమ్మా, ఉడికిపోయినట్లే అమ్మా మొత్తం.
ఆ ఉడికిపోయినట్టే. మట్టి పాత్ర తొందరగా వేడెక్కిపోతే నాన్న తొందరగా ఉడికిపోతుంది, ఎంతోసేపు ఉండదు.
ఉమ్.
ఇది ఆపేసిన తర్వాత కూడా మనకి ఒక ఇరవై ముప్పై నిమిషాలు అట్లాగే ఉడుకుతూ ఉంటది కూర.
ఉమ్. ఇప్పుడు మన కూర అయిపోయిందని ఎలా తెలుసుద్దమ్మా?
ఎలా తెలిసింది ఏముంది, దగ్గరికి అయిపోద్ది.
ఆ.
ముక్కలు వేయగానే గట్టి పడిపోతాయి నాన్న.
ఉమ్.
ఆ గట్టి పడిపోయినంత వాసన వస్తుంది మనకి, పచ్చి వాసన.
ఉమ్, ఉమ్.
ఉప్పు చాలకపోయినా కూడా వాసన వస్తుంది.
ఉమ్.
ఆ వాసన బట్టి గుర్తు పెట్టుకొని మనం ఉప్పు చాలలేదంటే ఉప్పు వేసుకుంటాము. కారం మాత్రం సరిపోయింది, అన్ని బాగానే ఉన్నాయి. ఉప్పు కూడా బాగా సరిపోయింది నాన్న, చక్కగా ఉంది. అయితే ఈ పులుసుని ఈ రోజు వండుకొని రేపు తింటారు.
ఆ, ఒక ఒక నైట్ ఉండాలన్నమాట.
ఆ ఈ రోజు వండుకొని రేపు తింటారు. మన నెల్లూరు చేపల పులుసు టైప్ లోనే ఇది ఇది కూడా వారం రోజులు ఉంటది నాన్న బయట.
అమ్మా నాకు ఒక డౌట్, ఎప్పుడు చేపల పులుసుని ఒకరోజు నైట్ నిలవ పెట్టుకొని తింటారు ఎందుకనమ్మా?
ఆ పులుసుకి దానికి ముక్కకి బాగా మాగుతుంది కదా, మాగిన టేస్ట్ వస్తుంది నాన్న.
ఉమ్.
మనం దాంట్లో అయితే మన నెల్లూరు చేపల పులుసులో మామిడికాయలు వేస్తాము, దీంట్లో అయితే బెండకాయ ముక్కలు వేసుకుంటాం, ఆవకాయ ఓట వేస్తాం.
ఉమ్. అమ్మ.
మనం చికెన్లో వేస్తాం ఆవకాయ ఓట, అటు సైడ్ వాళ్ళు చికెన్లో కూడా వేస్తారు నాన్న, కొత్త నాటుకోళ్ళు ఆ పులుసు చేపలు వేస్తారు ఆవకాయ ఓట.
ఆ.
ఇప్పుడు దీంట్లో కూడా వేసాం మనం. చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చితే చూడండి, లేకపోతే కామెంట్ రూపంలో అమ్మ బాగాలేదు అని చెప్పండి, నేనేం ఫీల్ అవ్వను. మీరు చెప్పాలి, మీరు చెప్పడంలో నేను తెలుసుకోవడంలో తప్పేమీ లేదు. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అందరికీ చెప్పండి. ఇదిగోండి పులస పులుసు రెడీ అయిపోయింది. అదిగో చేపల పులుసు అయిపోయిందండి, దించేస్తున్నాను చూడండి. ఇది ఎక్కడ పుట్టిందో, ఎక్కడ పెరిగిందో, ఏం చేసిందో మన నెల్లూరులో మాత్రం మన మట్టి సెట్లో ఉడికిపోయిందండి. అదిగోండి ఇంకా ఉడుకుతానే ఉంది దించేసినా కూడా. చూడండి ఈ మట్టి కుండలో ఉండే ప్రాసెస్ ఏంటంటే మనం దించేసిన తర్వాత ఇరవై ముప్పై నిమిషాలు ఇలాగే ఉడుకుతూ ఉంటది.
అమ్మా ఏందమ్మా ఆ వాసన అంత కమ్మగా వస్తుంది?
అందు అది అలాగే ఉంటది నాన్న. తిని చూస్తే ఏ లెవెల్లో ఉంటది, నెక్స్ట్ లెవెల్లో ఈ ఇది.
అబ్బబ్బబ్బబ్బా, నా భూతే నా భవిష్యత్ లాగా ఉందమ్మా వాసన.
తిని అది తిని చూస్తే ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉంటది నాన్న. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు దీంట్లో ఏమన్నా తప్పులు ఒప్పులు ఉంటే మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. Bye friends.